ఏడు బాక్సుల కర్ణాటక మద్యం సీజ్, ఇద్దరు వ్యక్తులను అదుపులో తీసుకున్న ఆదోని ఎక్సైజ్ పోలీసులు. కర్నూలు జిల్లా ఆదోని కౌతాళం మండలం అలహర్వి గ్రామంలో రాబడిన సమాచారం మేరకు ఇద్దరు వ్యక్తుల దగ్గర నుండి కర్ణాటక మద్యం టెట్రా ప్యాకెట్స్ నైంటీ ఎంఎల్, ఏడు కాటన్ బాక్సులు మద్యం ఏడు బై నైన్ ప్యాకెట్స్ అంటే ఆరు వందల డెబ్బై రెండు ప్యాకెట్లు కురువ రాము, దర్గా మహబూబ్ అనే ఇద్దరు వ్యక్తులను అదుపులో తీసుకున్నామని ఆదోని excise station circle inspector S K J Saidulu మీడియాకు సమాచారం ఇచ్చారు. ఈ సందర్భంగా ఎక్సైజ్ సిఐ సైదులు మాట్లాడుతూ ఆదోని టౌన్ అండ్ రూరల్ కౌతాళం పరిధిలో నాటుసారా, కర్ణాటక మద్యం అక్రమ రవాణా నిల్వలపై ప్రత్యేక నిఘా ఏర్పాటు చేసినట్టు, ప్రత్యేక బృందాలను కూడా ఏర్పాటు చేసినట్టు, ఎవరైనా అక్రమ మద్యం నిల్వలు కలిగి ఉన్నట్లయితే కఠినంగా శిక్షిస్తామని ఆయన హెచ్చరించారు.
అర్లీ మార్నింగ్ రాబడిన సమాచారం మేరకు కౌతాలం మండలం హాల్వి విలేజ్ లో స్టాక్ పాయింట్లు ఉన్నాయన్న ఇన్ఫర్మేషన్ మేరకు మా టీమ్ అదోని ఎక్సైజ్ స్టేషన్ లోని ఒక రెండు టీంలు అలాంగ్ విత్ ఎస్ఐ లీడ్ చేశాడు. హాల్వీలోని కురవ రాము అనే ఇంట్లో సెర్చ్ చేయడం జరిగింది. దాంట్లో ఒక నాలుగు బాక్స్ ఎన్డీపీఎల్ సీజ్ చేశాం. అదేవిధంగా దర్గా మహబూబ్ అనేటువంటి అతను కూడా హాల్వీ విలేజ్, అతని నుంచి కూడా ఒక మూడు బాక్సులు ఎన్డీపీఎల్ సీజ్ చేసి ఈరోజు తీసుకొచ్చాము, అరెస్ట్ చేసి రిమాండ్ చేస్తున్నాము. సో ఒకటే చెప్పేది, బార్డర్ ఏరియాలో ఎక్కడ ఉన్నా కూడా స్టాక్ పాయింట్లు కానీ ట్రాన్స్పోర్టేషన్ కానీ అలాంటి ఏ ఇన్ఫర్మేషన్లు ఉన్నా కూడా మాకు ఇవ్వాలని ప్రజలు కోరుకుంటున్నాము. మేము దాని మీద సీరియస్ గా తీసుకొని వర్క్ చేస్తున్నాము. ఆల్రెడీ డే అండ్ నైట్ లో నిఘా పెట్టి ఆ పని మీదే ఉన్నాము. చాలా వరకు తగ్గుముఖం పట్టింది. ఇప్పుడు కొంచెం షాప్స్ వచ్చే ఇప్పుడు గీత వాళ్ళకి సంబంధించిన వస్తున్నాయి కాబట్టి కొంతవరకు కూడా బ్రేక్ అవుతుంది. బట్ దానికి తోడు మా పని అయితే క్రైమ్ కంట్రోల్లో ఎప్పుడు ఇదే విధంగా కంటిన్యూ అవుతుంటది. ఇంకా కొన్ని ఏరియాలు ఉన్నాయి, ఆ ఏరియా మీద కూడా తీవ్రంగా మేము సీరియస్ గా తీసుకొని ఖచ్చితంగా కంట్రోల్ చేస్తాం. S H O Adoni, excise inspector S K S I. Thank you. Calculator ఏంటంటే.